ఈ సాయంత్రకాల సమయం మన ధ్యానార్థమై పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుకుందాం.
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారైయుండక వాటిని ఖండించుడి.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో నిష్ఫలమైన అంధకార క్రియలు అంటే అవి దేనికి పనికిరావు. నిష్ఫలమైన అంటే అసలు ఎలాంటి ఫలాలు కానివి. ఫలం అంటే ఫలించేదాన్ని అంటారు. నిష్ఫలం అంటే అది పనికిరాదు, నిష్ప్రయోజనము, అది పనికిరాదు. కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యంలో నిష్ఫలమైన అంధకార క్రియలు అంటే ఆ క్రియలు దేనికి పనికిరావు, ఫలించేవి కావు. అలాంటి వ్యర్థమైన క్రియలు అవి ఎలా ఉంటాయంటే అంధకార క్రియలు అంటే ఎలా ఉంటాయంట? చీకటిగా ఉంటాయంట. ఎలా ఉంటాయంట? చీకటిగా. చీకటిలో చేసే క్రియలన్నీ కూడా చెడ్డ క్రియలు. అలాంటి చెడ్డ క్రియల్లో పాలివారై ఉండకుండా వాటిని ఏం చేయాలంట? ఖండించండి. ఇప్పుడు కొంతమంది మాట్లాడతారు వేరే వాళ్ళ గురించి వ్యర్థంగా చెడ్డగా సోషల్ మీడియాలో పెడతారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి మీ గురించి ఇలా చెప్తారు, మీరు ఏమంటారంటే వాటిని నేను ఖండిస్తున్నాను అంటారు. ఏమంటారంట? వాటిని నేను ఖండిస్తున్నాను అంటారు. అంటే ఏంటి? అది కరెక్ట్ కాదు, అది నిష్ఫలం, అది వ్యర్థమైంది, అది నిజం లేదు దాంట్లో, అంత అబద్ధం. కాబట్టి దాన్ని నేను ఖండిస్తాను అంటారు. అందుకని ఏమని రాస్తుంది? నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివరై ఉండక వాటిని ఏం చేయాలంట? ఖండించండి. వాటిలో పార్ట్నర్గా ఉండకూడదు, వాటిలో మీరు కలిసి ఉండకూడదు, అలాంటి మీ జీవితంలో ఉండకూడదు అని మనం చదువుతున్నాం. కానీ చివరి దినాల్లో మన యొక్క జీవితంలో ఇలాంటి నిష్ఫలమైన కార్యాలు ఏది కూడా క్రియలు మనలో ఉండకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా చెడ్డవని రాస్తుంది. 12 వాక్యాలు ఏమని రాస్తుంది? ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి అయినను మాట్లాడటమైనను అవమానకరమైంది. అంటే ఇలాంటి చెడ్డ కార్యాలు, ఇలాంటి నిష్ఫలమైన కార్యాలు, ఈ ప్రయోజన కార్యాల గురించి మాట్లాడటం కూడా ఏమంట? అవమానకరం. అంటే ఏమంట? అసలు అలాంటి కార్యాల గురించి మాట్లాడటం కూడా ఏమంట మనకి అవమానకరం అని చెప్పేసి రాస్తుంది. అందుకని మన జీవితంలో ఇది నిష్ప్రయోజనమైంది, ఇది నిష్ఫలమైంది అన్నప్పుడు అలాంటి క్రియలు మనం చేయకూడదు. విన్నారా? చేసే క్రియ ఎలా ఉండాలంట? ప్రయోజనంగా ఉండాలి. చేసే పని ఎదుటి వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండాలి కదా. కాబట్టి బైబిల్ రాస్తుంది, ఎదుటి వారికి నీ మాట మేలు కలిగినట్లుగా ఉండాలంట. మేలు కలిగినట్లు ఉండాలి కానీ బాధ కలిగినట్టుగా ఉండకూడదు ఆ మాట. అలాగనే ప్రయోజనకరంగా ఉండాలి కానీ ప్రయోజనం లేనిదిగా ఉండకూడదు. అందుకని మన జీవితంలో నిష్ఫలమైన క్రియలు ఉండకూడదు. ఏముండకూడదు చెప్పండి?
నిష్ఫలమైన క్రియలు ఉండకూడదు. ఇప్పుడు వ్యర్థంగా ఫ్యాన్ తిరుగుతాడు, మనం ఏం చేస్తాం? ఎందుకు అక్కడ ఎవరున్నారంటే ప్రయోజనం లేదు కదా, ఫ్యాన్ వేసి ఆపేస్తాం. ఎవరు లేకుండా ఏసీ ఆన్ చేస్తుంటే ఏం చేస్తాం? ఆపేస్తాం. మనం బండి ప్రయాణం చేయకుండా బండి స్టార్ట్ చేస్తుంటే ఏం చేస్తాం? ఆపేస్తాం, పెట్రోల్ వేస్ట్ కదా. అట్లే మన జీవితం ఏంటంటే ఏదైనా సరే ప్రయోజనం ఉంటేనే దాన్ని వాడతాం, ప్రయోజనాన్ని వాడం. అలాగే మన జీవితం కూడా నిష్ప్రయోజనమైన క్రియలు మనలో ఉండొచ్చా ఉండకూడదా చెప్పండి? ఉండొచ్చా ఉండకూడదా? అవి అంధకార క్రియలు. అసలు వాటి గురించి మాట్లాడటం కూడా మనకి ఎలా ఉంటుందంట? అవమానకరంగా ఉంటుంది రాస్తుంది. అందుకని మనం చీకటి క్రియలు, నిష్ఫలమైన క్రియలు మన జీవితం ఉండకుండా దాన్ని ఏం చేయాలంటే మనము తీసేయాలి. రెండోది, నిర్జీవ క్రియలు కూడా మనలో ఉండకూడదు. ఏ క్రియలు అంట? హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయము 14 వాక్యం మనం చదివితే, రెండోది నిర్జీవ క్రియలు కూడా మనలో ఉండకూడదు. నిష్ఫలమైన క్రియలు ఉండకూడదు. రెండోది నిర్జీవ క్రియలు కూడా మనలో ఉండకూడదు. 9వ అధ్యాయం 14 వాక్యం చదవండి.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
ఇక్కడ మనం చదువుచున్నాం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము. ఎవరి రక్తం అంటే? చూడండి, ఇక్కడ దేవునికి ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగాను అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తం ఏం చేస్తుంట? నిర్జీవ క్రియలను ఏం చేస్తుంట? విడిచిపెట్టి. ఏం చేయాలంటే మనం నిర్జీవ క్రియలు విడిచిపెట్టడానికి ఎవరు సహాయం చేస్తారు? యేసు యొక్క రక్తము. ఎవరి రక్తం అంట? యేసు యొక్క రక్తం ఏం చేస్తుందంటే మనలో ఉన్న నిర్జీవ క్రియలు విడిచిపెట్టడానికి మనకు సహాయం చేస్తుంది. అంటే ఏంటి నిర్జీవం అంటే ఏంటి? దాంట్లో జీవం లేదు, అవి చచ్చిన క్రియలు. ఏ క్రియలు అంట? చచ్చిన క్రియలు. నిర్జీవం అంటే ఏంటి? నిర్జీవంగా పడి ఉన్నాడు, నిర్జీవంగా మోగజీవంగా పడి ఉన్నాడు అంటారు కదా. కానీ అంటే ఇంకా చచ్చిపోయి అలాగా జీవులాగా ఏమంటే పడిపోయాడు. నిర్జీవంగా అంటే జీవము లేకుండా చచ్చిన వాడిగా ఉన్నాడు అని అర్థం. అందుకని మనలో కూడా ఏం చేయకూడదు అంటే ఈ నిర్జీవ క్రియలు, ఈ చచ్చిన క్రియలు మనలో ఉండాలా ఉండకూడదు? తీసేయాలి. చచ్చిందని మనం ఏం చేస్తాం? బయట పారేస్తాం. ఇప్పుడు ఒక పండు కుళ్ళిపోతే ఏం చేస్తాం? బయట పారేస్తాం. ఒక కూరగాయ కుళ్ళిపోతే ఏం చేస్తాం? బయట పారేస్తాం. ఇంకేదైనా వస్తువు తినేది చెడిపోతే ఏం చేస్తాం చెప్పండి? ఏం చేస్తాం మనము? బయట పారేస్తాం. వాటిలో ఉంచుకొని తింటామా? తినం కదా. అలాగే ఇక్కడ చదువుతున్న మనలో క్రియ అనేది ఏంటంటే మనం చేసేది వ్యర్థమైపోకూడదు. మాటల ద్వారా అయినా, చూపు ద్వారా అయినా, చేతుల ద్వారా అయినా, మనం చేసే ఏదైనా సరే, డబ్బు ద్వారా అయినా, ఏదైనా దేని ద్వారా సరే ఒక మనిషికి మేలు చేయాలన్నా, ఒక మనిషి క్రియ చేయాలన్నా ఏం చేయాలంటే నిర్జీవం కార్యాలు చేయకూడదు. కాబట్టి దేవుని బిడ్డల మనము చచ్చిన దాన్ని ఎవరికైనా ఇస్తే తీసుకుంటారా?
చెప్పండి? చచ్చింది కోడి తీసుకెళ్ళి కోడి చచ్చిపోయింది తీసుకో అంటే ఏమంటాడు వాడు? నాకు వద్దు అంటాడు వాడు. కదా. కాబట్టి ఎవరైనా బతికిన దాన్ని అయితేనే తీసుకుంటారు. అలాగే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే నిర్జీవ క్రియల్ని యేసు రక్తం ద్వారా మనం ఏం చేయాలంట? విడిచిపెట్టి జీవం గల దేవుణ్ణి సేవించుటకు మన మనస్సాక్షి ఎంతో ఎక్కువగా దేవుడు ఏం చేస్తాడంట? శుద్ధి చేస్తున్నాడు. ఏం చేస్తాడంట? శుద్ధి చేస్తాడు. కాబట్టి మన మనస్సాక్షిని యేసు రక్తం ద్వారా దేవుడు ఏం చేయాలంట? నిర్దోషిగా ఏం చేయాలంట? మనల్ని ఎప్పుడు కూడా శుద్ధి చేయాలి. ఏం చేయాలంట? మన మనస్సాక్షిని ఏం చేస్తాడు దేవుడు? జీవంగల దేవుని సేవించడానికి దేవుడు మన మనస్సాక్షిని ఏం చేస్తాడంట? ఎంతో శుద్ధి చేస్తాడు. ప్రభు యొక్క రాకడలో ఎత్తబడాలంటే సంఘం ఎలా ఉండాలంట? శుద్ధి చేయబడిన సంఘముగా ఉండాలి. ఇదంతా ఎందుకు రాస్తాడంటే హెబ్రీ పత్రికలో ఈ యొక్క మందసం దగ్గర మరి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలంటే ఏ మనుషుడు ఎలా ఉండాలి అనే దాని గురించి ఇక్కడ రాస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చదువుతున్న రెండోది, నిర్జీవ క్రియలు మనలో ఉండకూడదు. చెప్పండి అందరూ, ఏ క్రియలు అంట? నిర్జీవ క్రియలు. అలాంటి క్రియలు మనలో ఉండకూడదు, అవి చచ్చిన క్రియలు. అవన్నీ విడిచిపెట్టి యేసు రక్తం ద్వారా మన మనస్సాక్షిని శుద్ధి చేసుకొని జీవంగల దేవుని సేవించకు మనస్సాక్షి ఏం చేయాలి? ఎంతో శుద్ధీకరించుకున్న వారిగా, శుద్ధి చేయబడిన వారిగా ప్రభు రాకడికి మనము ఎదురు చూడాలి. మూడోది, మన జీవితంలో హేయ క్రియలు ఉండకూడదు. ఏ క్రియలు అంట? హేయ క్రియలు. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 24వ వాక్యం. యెహెజ్కేలు గ్రంథం 18:24 చూడండి.
అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారము జరిగించిన యెడల అతడు బ్రతుకునా? అతడు చేసిన నీతి కార్యములు ఏమాత్రమును జ్ఞాపకంలోనికి రావు. అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపమును బట్టి మరణము నొందును.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో ఏమని చదువుతున్నా? అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయి ఏ క్రియ అన్నిటినీ ప్రకారము జరిగించిన యెడల అతను బ్రతుకున, అతను చేసిన నీతి కార్యములు ఏమాత్రం జ్ఞాపకం రావు. అతను విశ్వాస ఘాతకుడై చేసిన పాపం బట్టి మరణము నొందు. ఒక నీతిమంతుడు ఏం చేస్తాడు? నీతిని విడిచి పాపం చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్గా బైబిల్లో బిలాం ఉన్నాడు. బిలాం ఎవరు? ఒక ప్రవక్త. ప్రవక్త ఎవరు? అతను మంచి నీతిమంతుడే. ఆయన శపిస్తే శాపం వస్తుంది, దీవిస్తే దీవెన వస్తుంది. అలాంటి బిలాముని ఏం చేస్తాడు? బాలాకు మోయాబు రాజు ఇశ్రాయేలు ప్రజలు శపించాక తీసుకొచ్చాడు. కానీ చివరిగా ఆయన ఏమాడు? ఆ నీతిమంతుడు చెప్పండి? కత్తితో పొడవబడి చంపబడ్డాడు. కానీ ముందు ఏం చెప్పాడు తెలుసా ఆయన? నీతిమంతుల వంటి మరణం నాకు వచ్చింటే బాగుంటుందని అనుకున్నాడు, కానీ అది జరగలేదు. ఫస్ట్ నీతిమంతుడే, కానీ తర్వాత ఏమయ్యాడు ఆయన? హేయ క్రియలు చేశాడు, దుష్టక్రియలు చేశాడు. గాలితో దేవుడు మాట్లాడాడు, డైరెక్ట్గా దేవుడు మాట్లాడాడు, వాళ్ళు శపించడానికి పోయాడు. దేవుడు అన్నాడు, ఇశ్రాయేల్లో శాపం లేదు, మంత్రము లేదు, వాళ్ళు ఎవరు శపించగలరు, ఇశ్రాయేలు వాళ్ళే కనబడుతున్నారు అని చెప్పారు. కాబట్టి అతను ఒక నీతిమంతుడు అయినప్పటికీ అతను ఏం చేస్తాడు? ఒక హేయ క్రియ చేసి, ఒక దుష్టక్రియ చేసి ఇప్పుడు అతను విశ్వాస ఘాతకుడిగా దేవుని ప్రజలను శపించడానికి పోయాడు. ఎవరు శపించాకి? దేవుని ప్రజలను శపించడానికి పోయాడు. కాబట్టి అతను ఏమయ్యాడంట? మరణాన్ని పొందాడు. మంచి మరణం వచ్చిందా? ఒక సేవకుడు కత్తి చేత పొడబడి చంపబడచ్చా? ఒక సేవకుడు అంటే ఎవరు? దేవుని చేత దీవించబడినవాడు, దేవుని చేత ప్రజలను దీవించేవాడు. అలాంటి ఒక పరిశుద్ధుడు ఎలా చనిపోయాడంటే ఒక యుద్ధంలో ఒక శత్రువుల చేతులు ఏమంట చనిపోయాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా నీతిమంతుడిగా ఉండి మనం ఏం చేయాలంటే తన నీతిని విడిచి పాపము చేయకూడదు. ఏం చేయాలంట? నీతిమంతుడు తన నీతిని విడిచి ఏం చేయకూడదంట? పాపము చేయకూడదు. చేసినట్లయితే కనుక ఆ హేయక్రియలన్నిటి ప్రకారం జరిగించిన అతను బ్రతుకునా లేదు. అతను చేసిన నీతి కార్యములన్నీ ఏమాత్రం జ్ఞాపకంలోకే రావు. అంతకుముందు ఎంత నీతిమంతుడిగా జీవించినా అవన్నీ ఏమైపోతాయి అంట? జ్ఞాపకంలోకే రావు. అవన్నీ ఏమైపోతాయి? కొట్టివేయబడతాయి. కాబట్టి చివరికి ఏమొస్తుందంట? పాపం చేశాడు కాబట్టి పాపం వల్ల ఏమొస్తుందంట? మరణం వస్తుంది. ఏమొస్తుందంట? మరణం. నాలుగోది మనం చూసినట్లయితే దీంట్లో చూద్దాం, 31 వాక్యం చదవండి. నాలుగోది
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇక్కడ మనం చదువుతున్నాం, మీరు జరిగించిన అక్రమ క్రియలు. ఏ క్రియలు అంట? అక్రమ క్రియలు. ఇతరులని ఆక్రమించుకోవటం, ఇతరుల యొక్క బంగారం, ఇతరుల యొక్క స్థలాలు, ఇతరుల యొక్క పొలాలు, ఇతరుల యొక్క ఇల్లులు, ఇతరుల యొక్క మనుషులు ఏం చేస్తారంటే ఆక్రమించుకున్నారంటే వీళ్ళు. కాబట్టి మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకునండి. ఇశ్రాయేలులారా, మీరు ఎందుకు మరణం నొందదురు? ఈ అక్రమ క్రియల వల్ల ఏమొస్తుందంట? మరణం వస్తుంది. బైబిల్ ఏం చెప్పాడు దేవుడు? అక్రమం చేయవాళ్ళారా నా యొద్ద నుంచి తొలగిపోండి, మీరెవరో నాకు తెలియదని చెప్పాడు. కానీ దేవుని పిల్లలైన వారు ప్రారంభంలో మంచిగానే ఉంటారు. ఏంటి? మంచి అద్భుతాలు చేస్తారు, దెయ్యాలు వెళ్ళగొడతారు, ప్రవచిస్తారు, రోగులను స్వస్థపరుస్తారు, ఇవన్నీ బాగున్నాయి. కానీ చివరికి వచ్చేసరికి వాళ్ళు ఎలాగైపోయారంటే అక్రమ క్రియలు. ఏ క్రియలు అంట చెప్పండి? అక్రమ క్రియలు. ఇలాంటి క్రియలు చేయబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారంట? వాళ్ళు మరణం పొందుతారు. కాబట్టి మీరు ఎందుకు మరణం పొందుతారు? మీరందరూ ఏం చేయాలంట? నూతన హృదయాన్ని, నూతన బుద్ధిని మీరు ఏం చేయాలంట? తెచ్చుకోండి. నూతన హృదయము నూతన బుద్ధి వస్తే మీరు చనిపోరు. కాబట్టి మీరు అక్రమ క్రియలు విడిచిపెట్టాలి. ఏ క్రియలు అంట?
చెప్పండి? అక్రమ క్రియలు. కాబట్టి ఇతరులను ఏం చేస్తారు? అక్రమంగా ఆక్రమించుకోవటం, అన్యాయంగా మోసం చేయటం, లొంగ తీసుకోవటం, వంచటం, ఇలా ఎంతో మంది ఏం చేస్తున్నారు? ఆక్రమించుకున్నారు. ఇతరులు దొంగతనం చేయటం, ఇతరులు ఎత్తుకొచ్చేయటం, ఆ ఇతరులు పట్టుకొని నాదని చెప్పటం, ఇట్లా ఏం చేస్తారు? చాలా మంది అక్రమంగా ఆక్రమించుకునే వారుగా కనబడుతున్నారు. కాబట్టి యేసు ప్రభు కూడా చూసి ఎలా ఉన్నాడంట? అక్రమకారులు ఒకటిగా ఎంచబడ్డాడంట. ఎలా అంట? యేసు ప్రభువుడు ఏం చేస్తాడంట? అక్రమకారులు ఒకటిగా ఎంచారంట. చేసినంత దుర్మార్గులు, కానీ ఆ దుర్మార్గులతో పాటు యేసు ప్రభువుని సిలువేసినప్పుడు బైబిల్లో రాస్తుంది, అక్రమకారులతో పాటు ఆయన కూడా ఏం చేస్తారంట? సిలువ వేశారని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అందుకని దేవుని బిడ్డలు మనం ఇలాంటి యొక్క దౌర్భాగ్య పరిస్థితి మనకు రాకుండా మనం కనపడాలి. ఎందుకంటే చాలా మంది జీవితంలో ఇలాంటి పరిస్థితులే కనపడుతున్నాయి. కానీ యేసు ప్రభువుని కూడా సిలువ వేసేటప్పుడు అక్రమకారులతో కలిసి ఆయన సిలువ వేసి ఆయనకు మరణ శిక్షను విధించారు. నిజంగా అది చాలా ఘోరమైన కార్యం అయినప్పుడు కూడా ఆయన సంతోషంగా దాన్ని అనుభవించి ఏం చేస్తాడంట? దేవుణ్ణి మహింపరిచాడు. ఏం చేస్తాడు యేసు ప్రభువుని? అక్రమకారులతో కలిసి ఆయన ఏం చేస్తాడంట? సిలువ వేసినట్లుగా మనం చదువుతున్నాం. అందుకని ప్రతి దేవుని బిడ్డ కూడా యేసు ప్రభువు కూడా మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన అక్రమం చేయకుండా అక్రమం చేసే వారి నిమిత్తము ఆయన కల్వారి సిలువలు ఏం చేస్తాడంట? మరణించాడు. కాబట్టి నూతన హృదయాన్ని, నూతన బుద్ధిని మనము తెచ్చుకోవాలి. ఐదవది మనం చూసినట్లయితే ఆ అన్యాయపు క్రియలు కూడా మనలో ఉండకూడదు. ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయం మొదటి వాక్యం చూడండి. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం మొదటి వాక్యం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం మొదటి వాక్యం.
పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు, వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించువాడెవడైనను లేకపోవును.
ఇక్కడ మనం చదువుతున్నాము, సూర్యుని కింద ఏమంటే పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయపు క్రియలను గురించి నేను యోచించి తిని. ఎవరైనా సాల్మన్ రాజు ఏం చేస్తాడంట? భూమి మీద సూర్యుని కింద ఏంటంటే జరుగుతున్న అన్యాయ క్రియల గురించి ఆయన ఆలోచన చేసేటప్పుడు ఏం కనపడుతుందంట? బాధింపబడి వారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్ళు విడిచిచ్చు వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించేవాడు ఎవడనూ లేకపోయాడు. చాలా మంది చూడండి అన్యాయం చేస్తారు, రాజకీయ నాయకులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, రౌడీలు కానీ, ఇలాగ పలుకుబడి ఉన్న వాళ్ళు కానీ ఏం చేస్తారంటే అన్యాయం చేస్తారు. వాళ్ళకి అన్యాయం చేసి ఏం చేస్తారు?
చాలా మోసం చేస్తారు. హైదరాబాద్లో ఒక పాస్టర్ ఉన్నాడు. ఆ పాస్టర్ ఏం చేస్తాడు, పాపం ఏదో వాళ్ళ నాన్నకి ఒక ఇల్లు ఉంటే దాన్ని అమ్మేసి ముగ్గురు పిల్లలకు వాటా వేసి ఇచ్చాడు. దాంట్లో ఆయనకు ఒక 8 లక్షలు 7 లక్షలు వాళ్ళ నాన్న ఇచ్చాడు ఆ పాస్టర్కి. ఆ పాస్టర్కి ఏమి లేదు పాపం. ఆయన ఏం చేసాడు, పోయి పోయి ఒక లేబర్ ఏరియాలో ఒక 7 లక్షలు పెట్టి ఫ్లాట్ కొన్నాడు. 6.5 లక్షలు 7 లక్షలు ఫ్లాట్ కొన్నాడు. అవి ఊరికి రాసుకునే ఫ్లాట్లు, కాగితాలు ఏమి ఉండవు వాటికి. తీసుకున్న తర్వాత కొన్ని రోజులు ఉంది, మరొక సంవత్సరం ఉంది, ఎన్నో ఉంది. దాన్ని ఏం చేస్తాడు ఆయన, ఏం కట్టకుండా వచ్చిన రూమ్ కూడా ఉంది, అది మరీ లేబర్ ఏరియా ఉంది, ఇక్కడ ఎవరు వస్తారు అని ఆయన అలా ఉంచుకొని అట్లా ఉన్నాడు. ఇంకా దాన్ని ఏం చేయలేదు కొనుక్కున్న తర్వాత. ఈ లోపు ఏం చేశాడు, ఒక రాజకీయ నాయకుడు రాత్రి రాత్రి ఈ స్థలంలో కాంపౌండ్ కట్టేసి పక్కన ఆయన దాంట్లోకి మొత్తం ఆక్రమించేశాడు. పొద్దున చూస్తే ఏమైపోయింది, కాంపౌండ్ కట్టేసి ఉంది ఈ స్థలం మొత్తం. వెళ్ళి అడిగితే ఆయన అసలు లెక్క చేయలేదు, రాజకీయ నాయకుడు, వాళ్ళు గవర్నమెంట్ అధికారులు ఉన్నారు. ఆ తర్వాత పోరాడి పోలీసుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఆఖరికి అప్పుడు 5,000, అప్పుడు 10,000, అప్పుడు 20,000 ఏదో కొద్దిగా ఇచ్చారంట. స్తోత్రం. స్థలము లేదు, డబ్బులు లేవు. నేను లవ్వో జీవో అని బాధపడుతున్నాడు. అది ఉన్నది కాస్త పోయింది, ఆయనకి అదే ఆధారం, ఆ ఆధారం కూడా పోయింది. ఎందుకు చెప్తున్నా అంటే బలవంతులు ఏం చేస్తున్నారు, ఆక్రమించుకుంటున్నారు. బలహీనలు బాధపరచబడుతున్నారు, ఎవరు చెప్పుకోలేక ఏమి చేయలేక ఏం చేస్తారు, మౌనం అయిపోతున్నారు. కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యం కదా, అన్యాయపు క్రియలు. ఏ క్రియలు అంటే అన్యాయపు క్రియల గురించి నేను యోచించి తిని ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది అట్లా ఆలోచించినప్పుడు బాధించువారు ఆదరించువారు దిక్కు లేక కన్నీళ్ళు విడుస్తున్నారు. ఏం చేస్తారంట చెప్పండి, ఏం చేస్తారంట? ఎప్పుడు అక్క మామూలు పాటలే పాడుతున్నాను, ఇందులో కన్నీళ్ళు పాట పెట్టాను. కన్నీళ్ళు పాటలు పాడాలి మనం. ఎంతోమంది ఎన్నో బాధలు ఉంటాయి, కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయాలి, కన్నీళ్ళు పాట గుర్తు చేసుకోవాలి, అప్పుడే మన జీవితానికి గ్రహింపు వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, కన్నీళ్లు కార్చి విడుస్తున్నప్పటికీ వారిని బాధ పెట్టి వారు బలవంతులు కాబట్టి వాళ్ళు ఆదరించారు ఎవరు కూడా లేరంట. కాబట్టి దేవుని బిడ్డ మనము అన్యాయపు క్రియలు మన జీవితంలో ఉండకూడదు. మనకంటే బలహీనలు ఉండొచ్చు, వాళ్ళు మనం మోసం చేయడానికి మనం ఎంత మాత్రం చేయకూడదు. ఆ రోజుగా మనం చూసినట్లయితే చదవడం ముగిస్తాను. యెషయా గ్రంథం 64 అధ్యాయం 6 వాక్యం. యెషయా 64:6 ముగిస్తాను. 64 అధ్యాయం 6 వాక్యం యెషయా గ్రంథం.
మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె నాయెను, మేమందరము ఆకువలే వాడిపోతిమి. గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునితో ఏమని చెప్తున్నారంటే, మా క్రియలన్నీ కూడా మంచిగా లేవని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు. మేమందరం అపోతుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల్లాగా ఉన్నాయంట. ఎలా ఉన్నాయంట?
చెప్పండి, బైబిల్లో ఉంది కదా, స్వనీతి, అవినీతి, దుర్నీతి ఉన్నాయి కదా ఇవన్నీ. ఇట్లాగా మనిషి జీవితంలో స్వనీతి ఉంటుంది, సొంత నీతి, అవినీతి ఉంటుంది, దుర్నీతి ఉంటుంది. ఇలాగ అనేక రకాల చెడుతనం ద్వారా ఏం చేస్తారంటే మనుషులు ఇక్కడ మా నీతి క్రియలన్నీ ఎలా ఉన్నాయంటే మురికి గుడ్డల్లాగా ఉన్నాయి, మేమందరము ఆకువలే వాడిపోతుంది, గాలి వాన కొట్టుకుని పోనట్లుగా మా దోషం మమ్మల్ని ఏం చేస్తారంట కొట్టుకొని పోతున్నాయి. అందుకని మనము ఇలాంటి క్రియలు మనలో ఉండకూడదు. ఏ క్రియలు? మురికి గుడ్డలు. చెప్పండి అందరూ, మన క్రియలు ఎలా ఉండాలంటే నీతి క్రియలుగా ఉండాలి, మురికి గుడ్డలుగా ఉండకూడదు. వింటున్నారా? మన క్రియలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే నీతి క్రియలుగా ఉండాలి. మన గుడ్డలో ఎప్పుడు కూడా ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం చూడండి, నీతి క్రియలు ఎలా ఉంటాయి. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 8వ వాక్యం చూడండి, నీతి క్రియలు ఎలా ఉంటాయి చూడండి అక్కడ. ప్రకటన 19వ అధ్యాయం 8వ వాక్యం.
మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నార బట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
ఇక్కడ మనం చదువుతున్న సంఘము లోకం నుంచి పరలోకానికి ఎత్తబడిన తర్వాత జయించిన మగ శిశువుగా దేవుని సింహాసనానికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క సంఘానికి ఇవ్వబడేది ఏంటంటే, మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇవ్వబడిన, అవి పరిశుద్ధుల యొక్క నీతి క్రియలు. అంటే ఏంటి? మనం ఎన్ని నీతి క్రియలు చేస్తామో ఆ నీతి క్రియలన్నీ ఏం చేస్తుంది దేవుడు? ఒక వస్త్రంలాగా మనం తొడుగుతాడు. ఒక బట్టలు ఎలా వేసుకున్నామో ఒక వస్త్రములాగా ఆ క్రియలు మనకి ఏం చేస్తాడంట? తొడుగుతాడు. అప్పుడు పరలోకంతా ఏమనుకుంటారు అక్కడ ఉన్న పరిశుద్ధులు అందరూ కూడా, ఓ ఈ యోహాను ఇంత బాగా జీవించాడా, అందుకని ఇంత మంచి వస్త్రం, ఇంత నీతి క్రియలు అతనిలో కనపడుతున్నాయి. లేదంటే పలానా వ్యక్తి ఇలా జీవించాడా, ఇదిగో నీతి క్రియలు అంట, వస్త్రం నిండా నీతి క్రియలు. ఇప్పుడు మనం చూడండి, ఒక మనిషి డ్రెస్ చేసుకుంటే మనం ఏం చేస్తాము? ఈయన స్వామి, లేకుంటే ఈయన పాస్టరు, లేకపోతే ఈయన రాజకీయ నాయకుడు, లేకుంటే ఈయన డాక్టరు చెప్తున్నామా లేదా? డ్రెస్ని బట్టి ఏం చేస్తాం మనం? పోలీసు, ఆ డ్రెస్ని బట్టి మిలిటరీ వాడు. ఏమవుతుంది? ఆ డ్రెస్ అనేది తన చేసే పనికి తగిన యూనిఫామ్ ఇస్తారు కదా. అట్లాగే పరలోకుడు ఏం చేస్తాడు దేవుడు? పరిశుద్ధుల యొక్క నీతి క్రియలు అంటే ఏ క్రియలు అంటే మనం కూడా ఏం చేయాలంటే పరిశుద్ధంగా జీవించి ఈ నీతి క్రియలతో పరలోక రాజ్యం ఏం చేయాలంటే మనము కనపడాలి. మొట్టమొదటి ఇక్కడ మనం చదువుతున్న ఒకటి, ఏ క్రియలు మనలో ఉండకూడదు? అంధకార నిష్ఫల క్రియలు మనలో ఉండకూడదు. రెండోది నిర్జీవ క్రియలు ఉండకూడదు. మూడోది హేయ క్రియలు ఉండకూడదు. నాలుగోది అక్రమ క్రియలు ఉండకూడదు. ఐదోది అన్యాయం క్రియలు ఉండకూడదు. ఆరోది మురికి గుడ్డలు అనే క్రియలు మనలో ఉండకూడదు. అందరి కండ్లు మూసుకొని దేవుని బిడ్డలైన మనం ఇలాంటి చెడు క్రియలు మనలో ఉండవద్దండి. మనం దేవుని బిడ్డలమి, మారు మనసు పొందాం, బాప్తిసం పొందాం, పరిశుద్ధాత్మ పొందాం, పరిశుద్ధులుగా నీతిమంతులుగా పరలోక రాజ్యం మనం ఉంటాకి దేవుడు సహాయించినట్లుగా స్తోత్రించదము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.